విద్యుత్ను పొదుపుగా వినియోగించడంపై వినియోగదారుల్లో, గృహాల్లో, పరిశ్రమల్లో, వ్యాపార సముదాయాల్లో ముఖ్యంగా యువతకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని, భవిష్యత్ తరాలకు ఈనాటి పొదుపు దోహదపడుతుందని జాయింట్ కలెక్టర్ ఎన్ తేజ్ భరత్ పేర్కొన్నారు. స్థానిక కలెక్టరేట్ కార్యాలయ ఆవరణలో ఈ నెల 20వ తేదీ వరకు నిర్వహించనున్న జాతీయ విద్యుత్ పొదుపు వారోత్సవాలను జాయింట్ కలెక్టర్ తేజ్ భరత్ జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం గోడ ప్రతిని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ విద్యుత్ వినియోగించుకోవడంలో పొదుపు చర్యలు తప్పనిసరిగా పాటించాలని, తద్వారా భవిష్యత్ తరాలకు బొగ్గు, గ్యాస్, క్రూడ్ ఆయిల్ వంటి శిలాజ ఇంధనాలు వినియోగం తగ్గించి రేపటి తరాలకు ఆదర్శంగా నిలవాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు మెరుగైన విద్యుత్ సరఫరా చేయుటకు ఇంధన వనరులపై అత్యంత శ్రద్ధ కనబరుస్తోందని, ఆ మేరకు యువత, ముఖ్యంగా విద్యార్థులను ఇటువంటి అవగాహన కార్యక్రమాల్లో పాల్గొనేలా చూడాలన్నారు. విద్యుత్ వినియోగం బాగా పెరగడం వలన సహజ వనరుల పరిరక్షణకు, గ్లోబల్ వార్మింగ్ను నియంత్రించుటకు విద్యుత్ను పొదుపు చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. విద్యుత్ సరఫరా చేయడానికి జీవన ప్రమాణాలను అభివృద్ధి చేయడాన్ని ప్రభుత్వం ఒక మహోద్యమంలా అమలు చేస్తోందన్నారు. విద్యుత్ను పొదుపుగా ఉపయోగించడంపై అవగాహన కల్పించాలనే లక్ష్యంతో గురువారం తొలి రోజు ర్యాలీ నిర్వహించినట్లు ఏపీ ట్రాన్స్కో ఎస్ఈ టీవీఎస్ఎన్ మూర్తి తెలిపారు. ఆర్డీఓ ఏ చైత్రవర్షిణి, ఈఈలు B Veerabhadrarao, D Sridhar Varma, N Samuel, DEE S Devaiah, T Gabriel, సహాయ ఇంజనీర్లు, లైన్మెన్స్, కలెక్టరేట్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇంటింటా విద్యుత్ పొదుపు, ఇంటింటా విద్యుత్ పొదుపు. విద్యుత్తును పొదుపు చేస్తే విద్యుత్ ఉత్పత్తి చేసినట్టే.
ఈ రోజు నుంచి 14వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు ఇంధన పొదుపు వారోత్సవాలు నిర్వహించుకుంటున్నాము. ఏపీఈపీడీసీఎల్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎస్సీ గారు ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు ఈ కార్యక్రమం. మన అందరికీ తెలుసు, మనకి ఎనర్జీ రెండు రకాలు ఉంటుంది, రెన్యూవబుల్, నాన్ రెన్యూవబుల్. మనం ఎనర్జీని ఎంత పొదుపు చేస్తే మన భవిష్యత్ అవసరాలకి అంత ఎనర్జీ మనకు అందుబాటులో ఉంటుంది. మెయిన్గా భవిష్యత్ అంతా కూడా ఎలక్ట్రికల్ వెహికల్స్, అలాగే ఎలక్ట్రానిక్స్ మీద డిపెండ్ అయ్యి నడుస్తున్నటువంటి ఫ్యూచర్లో మనం వెళ్ళబోతా ఉన్నాము. అలాగే మన ఫాజిల్ ఫ్యూయల్స్ అనేవి రోజు రోజుకి తరిగిపోతూ వస్తూ ఉన్నాయి. అండ్ రేట్స్ బాగా పెరిగిపోతున్నాయి. క్రూడ్ ఆయిల్, అలాగే ఇతరత్ర ఇంధన తయారు చేయడానికి కావాల్సినటువంటి ముడి సరుకు అంతా కూడా చాలా రేట్స్ పెరిగిపోతూ ఉన్నాయి. సో మనం ఇంట్లో చేసే చిన్న చిన్న పనులు, మనం ఒక ఫ్యాన్ వేసి అలా వదిలేసి వెళ్ళిపోతాం, ఇంట్లో ఎవరు ఉండరు. అలాగే తెల్లారా కూడా లైట్స్ వేసే ఉంచుతాము. అలా ప్రతి ఇంట్లో కూడా చాలా ఇంధనం వేస్ట్ అవుతూ ఉంటుంది. అండ్ ప్రభుత్వం కూడా మనకి చాలామంది పేదవారి కోసం 200 యూనిట్స్ వరకు కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతూ ఉంది.
మనం దీన్ని ఇంధనాన్ని పొదుపు చేస్తే ఎక్కువ కాలం ఒక సస్టైనబుల్ లైవ్లీహుడ్ కోసం మనందరం కూడా ఒక ఆరోగ్యవంతమైన జీవితం నిర్వహించుకోవటానికి ఉండటానికి ఉపయోగపడుతుంది. సో దీని మీద అవేర్నెస్ అనేది అన్ని సెక్టర్స్లో కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలు, మహిళలు, విద్యార్థులు, విద్యార్థులు, వివిధ ప్రభుత్వ కార్యాలయాలు అన్ని చోట్ల కూడా ఈ వారోత్సవాలు గ్రాండ్గా నిర్వహించి దీని మీద అవేర్నెస్ అనేది బాగా పెంచాల్సినటువంటి బాధ్యత అందరిపైన ఉంది. సో మన ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఈరోజు ఈ ర్యాలీ నిర్వహించుకుంటున్నాం. ధన్యవాదాలు.